నమస్తే సార్, నా పేరు నాగమణి, మా వారి పేరు శ్రీనివాస్ శాస్త్రి. మేము మల్కాజ్గిరి నుంచి వచ్చామండి. కడుపు నొప్పి ఉందంటే స్కాన్ చేశారు, అందులో కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పారండి. ఆ రోజంతా ఫీవర్ తోటి వాంతులు దాంతో ఇదవుతుంటే మరి రాజశేఖర రెడ్డి గారి అరుంధతి హాస్పిటల్కి తీసుకొచ్చామండి. వాళ్ళు వెంటనే అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తున్నారండి, బాగా చేస్తున్నారు. కిడ్నీ డ్యామేజ్ అయిందన్నారు, దాని సాయం షుగర్ కూడా ఉందని చెప్పారు. ఇప్పుడు డయాలసిస్ 2 సార్లు చేశారు సార్. వచ్చినప్పుడు చాలా పెయిన్ తో ఉన్నారు, ఇప్పుడు పెయిన్ తగ్గిందండి, రిలీఫ్ గా ఉన్నారు సార్. ఈ సేవలన్నీ మాకు ఉచితంగా అందిస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదం తెలుపుకుంటున్నాను.
నా పేరు లలిత, మల్కాజిగిరి నుండి వచ్చిన. బాగా నడుము నొప్పి నాన్న, బయట ఎన్ని మందులు తిన్నా తగ్గలేదు. లేకపోతే ఈ అరుంధతి హాస్పిటల్ మా ఎమ్మెల్యే సాబ్ మా ఇంటి దగ్గరనే ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళిన. వెళ్తే మన హాస్పిటల్ ఉన్నాక నువ్వు ఆడిట్ ఎందుకు చూపించుకుంటున్నావు అమ్మా అని పంపించిండు. వచ్చిన ఇక్కడ డాక్టర్లు కూడా మంచిగా చూసిర్రు నన్ను. నిన్న సర్జరీ అయింది సార్. మొత్తం ఫ్రీయే. ఇప్పటికైతే బాగానే ఉన్నా. ఇక్కడికి వచ్చినందుకు అందరు మంచిగా చూసిర్రు అన్నయ్య. మరి రాజశేఖర్ అన్నయ్యకు నా ధన్యవాదాలు.
నా పేరు దినేష్ కుమార్. నేను మల్కాజిగిరి అల్వాల్ నుంచి వస్తున్నా. నాకు ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. నియర్ బై ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అబౌట్ 2 lakhs అవుతుంది అని చెప్పారు. ఆ లిగమెంట్స్ మొత్తం డ్యామేజ్ అయింది. అది మా సారు మా ఫ్రెండ్స్ సైడ్ నుంచి తెలిసింది నాకు అరుణ్ హాస్పిటల్ గురించి. వాళ్ళు అడ్మిట్ చేసిన తర్వాత సర్జరీ నాకు అయింది. ఇది మొత్తం నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో అయిపోయింది. ఈ సేవని ఉచితంగా అందించినందుకు మా ఎమ్మెల్యే అయిన మర్రి రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు హనుమంతు. మేము అల్వాల్ నుంచి వచ్చాం. ఇక్కడ అరుంధతి హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుందని అందుకోసం వచ్చాం. కాల్కి కొద్దిగా ఫస్ట్ నిజామాబాద్ హాస్పిటల్లో సర్జరీ చేశారు, అక్కడ కరెక్ట్ చేయలేరు. మళ్ళీ అందుకని అరుంధతి హాస్పిటల్లో ఫ్రీగా చేస్తున్నారని ఇక్కడికి వచ్చాం. సర్జరీ అయిపోయింది, డబ్బులు ఏం తీసుకోలేరు, ఫ్రీగా చేశారు మొత్తం. ఇక్కడ సేవలన్నీ ఫ్రీగా చేసినందుకు మా ఎమ్మెల్యే గారు మరి రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు.
నా పేరు సుంగురి ఆంజనేయులు, జగద్గిరిగుట్ట సోమయ్య నగర్. మరియు ఈ యొక్క ప్రాబ్లము మోషన్స్ వల్ల నాకు అందరూ ఏమంటారంటే దానికి టైసన్ అంటారు. అది మాకు ఇప్పటి వరకు రాలేదు, తెలియలేదు సార్. అనుకోకుండా సండే నైట్కి వచ్చిందండి. వస్తే అది మరి ఆ స్కిన్ అనేది లోపలికి వెళ్ళకపోతే ప్రైవేట్ ఆఫీసర్కి వెళ్తే అక్కడ కొన్ని 5,000 ఒక్క పూటకి 5,000 రూపాయలు అడిగి అది లోపల నొక్కేశారు. 2 లక్షల వరకు అడిగారండి. ఆ మాత్రం మా వల్ల కాదని దేవుని దయతోని అరుంధతి హాస్పిటల్ మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చామండి. ఫ్రీగా ఉంటుంది, మంచి చూస్తారు అని చెప్పారు. పైల్స్ సర్జరీ అయిందండి సార్. మాకు దేనికి రూపాయి అడగలేరు, మేము ఇయ్యలేము సార్. ఈ సేవలన్నీ మాకు ఉచితంగా వచ్చినందుకు రాజశేఖర రెడ్డి గారికి కృతజ్ఞతలు.